Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం. ఇటీవల జర్నలిస్టుపై జరుగుతున్న పలు దాడులను ఖండిస్తూ ఈరోజు జై జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఒక సభ జరిగింది. ఆ సభలో పలువురు వక్తలు జర్నలిస్టుపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు. జర్నలిస్టుపై దాడి అంటే ప్రజాస్వామ్యంపై ప్రత్యక్ష దాడి అంటూ వారు సమాజంలో ఇటువంటి ఘటనలకు వ్యతిరేకంగా ప్రజలు పాటుపడాలి, పోరాడాలని చెప్పేసి వారు పిలిపించారు. ఈ సందర్భంగా వారు పెద్ద ర్యాలీని గాంధీ బొమ్మ నుంచి అంబేద్కర్ బొమ్మ వరకు చేశారు. అదే సందర్భంగా గాంధీ మరియు అంబేద్కర్ విగ్రహాలకు వారు వినతి పత్రాలు ఇచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ లీడర్లు మాట్లాడుతూ ఖచ్చితంగా జర్నలిస్టుల తాలూకా ఉద్దేశాలను, ఆశయాలను మరి వాళ్ళ సంక్షేమానికి జై యూనియన్ పాటుపడుతుందని చెప్పేసి వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల శాంతియుత నిరసన వార్తా సేకరణకు వెళ్లిన జర్నలిస్టుపై పోలీసు వైఖరి నిరసిస్తూ జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబ్ రాష్ట్ర కమిటీ శాంతియుత నిరసన చేపట్టింది. ఆదివారం విశాఖనగరంలో జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం నుండి ప్లకార్డులతో పత్రిక, media, YouTube news video, camera జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టులపై దాడులను అరికట్టాలి, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణ ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి, జర్నలిస్టులపై దాడికి పాల్పడిన వారిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలి, జర్నలిస్టు గౌరవ పారితోషికం ఇవ్వాలి అంటూ పలు రకాల డిమాండ్లతో వారు ఈ నిరసన చేపట్టారు. ఈ సందర్భంలో జైన్ కోశాధికారి సూర్యనారాయణ, యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు అందరూ ఏకం కావాలని, ఐకమత్య పోవడంతో జర్నలిస్టుల హక్కులు కాపాడుకోవాలని, జై యూనియన్లో సభ్యత్వం కావాలని పిలుపిచ్చారు. అనంతరం గాంధీ విగ్రహం నుండి ఎల్ఐసి భవనం వరకు, అంబేద్కర్ సర్కిల్ వరకు పాదయాత్ర చేసి అంబేద్కర్కు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు, పత్రికా జర్నలిస్టులు దామోదర్ గోవింద్, పవన్, మహిళా జర్నలిస్ట్ నిషా బేగం, ఎంజీఆర్, ఉమామహేష్, మూర్తి, కిరణ్, మల్లేష్, విజయ్ కుమార్, రామచంద్రరావు, ఎల్ సూర్యనారాయణ, సుధాకర్, రామచంద్రరాజు, BR9 Krishna Sandeep, Appalaraju, Rafi, Hari, Narasimha Rao, Gajuwaka పలువురు జర్నలిస్టులు తదితరులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ చర్యలకు పాల్పడిన సిఐని వ్యక్తిగత స్వేచ్ఛను.
భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను.
నా తోటి పాత్రికేయ మిత్రులకు శుభోదయం మరియు శుభదినం. గడిచిన కొన్ని రోజుల క్రితం ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా నిరసన చేస్తున్న విద్యార్థినుల యొక్క దృశ్యాలను కవరేజ్ నిమిత్తం వెళ్ళిన మన జర్నలిస్ట్ సహోదరుడిపై అనివార్య కారణాల వల్ల పోలీసులు ఏదైతే దుశ్చర్యకు పాల్పడ్డారో దానిని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టర్డ్ చేసుకున్న 250 మంది సభ్యులతో ఉన్న Jai Union journalist association of YouTubers ద్వారా ఈరోజు రాష్ట్ర కార్యాలయం విశాఖపట్నం నందు జీవీఎంసీ గాంధీ పార్కు వద్ద శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రింట్ మీడియా సహోదరుడు, ఎలక్ట్రానిక్ మీడియా సహోదరుడు, అలాగే యూట్యూబ్ ద్వారా న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న ప్రతి ఒక్క వర్కింగ్ జర్నలిస్ట్ సహోదరుడు కూడా ఈ జర్నలిజంలో బాధ్యతను చేపట్టి జర్నలిస్టుగా సమాజానికి, ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకు, అధికారులకు నిరంతరం అప్రమత్తం చేస్తున్న ఒక బృహత్తమైన వృత్తిలో ఒక ఫోర్త్ పిల్లర్గా రాజ్యాంగం మనల్ని గుర్తించిన ఈ రకమైన వృత్తిని కించపరుస్తూ జరిగిన సంఘటనను ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. జర్నలిస్టుల ఐక్యతను కాపాడాలి. జర్నలిజం అనేది ఎప్పటికీ వర్ధిల్లాలి. ఈ క్షేత్రస్థాయిలో అందరూ దీనిని గమనించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ మీ స్థాయిలో ఒక అర్ధ గంట సేపు ఒక ర్యాలీని నిర్వహిస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు సంజయ్ రెడ్డి. నేను జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ప్రధాన కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అలానే back to back channel CEO, Visakhapatnam. Thank you.